ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. మరి దేవుడు మరొకసారి దేవుడు మనకిచ్చిన అవకాశం బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. 7 దినములు అద్భుతంగా జరిగిన ఉపవాస ప్రార్థనలు మరి ఇంకా 14 రోజులు మన మధ్యలో ఉన్నాయి. తప్పకుండా అందరూ రండి, కలిసి ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. సరే, దేవుని వాక్యాన్ని చూద్దాం. యోవేలు గ్రంథంలో నుండి దేవుని వాక్యం చూద్దాం. 2వ అధ్యాయం 12వ వచనం. ఎప్పుడైనను మీరు ఉపవాసముండుడి, కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వక నా యొద్దకు రండి, ఇది యెహోవా వాక్కు. హల్లెలూయా. ఇప్పుడైనను ఉపవాసం ఉండండి, ఇప్పుడైనను నా యొద్దకు రండి అని దేవుడు పిలుస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకు పిలుస్తా ఉన్నాడు? నా యొద్దకు వచ్చి వాడిని ఎంత మాత్రమును త్రోసివేయను. పాపులారా, మీ చేతులను శుభ్రపరచుకొనుడి, నా యొద్దకు రండి, నేను మీ యొద్దకు వచ్చేదనన్నాడు. హల్లెలూయా. ఉపవాసము అంటే ఉప ప్లస్ వాసం, దేవునితో సహవాసం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ ఉపవాసము దేవునికి నీకు మధ్య ఉన్న బంధాన్ని పెంచుతుంది. హల్లెలూయా. దేవునికి నువ్వు దూరమైన స్థితిలో ఉన్నట్లయితే, దేవుని మాటను గ్రహించలేని పరిస్థితిలో ఉన్నట్లయితే, దేవునికి నువ్వు దూరంగా తిరుగుతున్నట్లయితే, దేవుడు నిన్ను పిలుస్తా ఉన్నాడు. ఇప్పుడైనను ఉపవాసం ఉండి నా యొద్దకు రండి అని పిలుస్తా ఉన్నాడు. హల్లెలూయా. నా యొద్దకు వచ్చువాన్ని ఎంత మాత్రము త్రోసివేయ అంటుండు. నా యొద్దకు రండి, నేను మీ యొద్దకు వచ్చేదనన్నాడు. హల్లెలూయా. చూసుకున్నట్లయితే చూడండి, ఓ నినివే పట్టణమా, ఎంతకాలం ఇంకా నీవు దేవునికి దూరంగా జీవిస్తావు? ఎంతకాలము దేవుణ్ణి ఎరగకుండా దేవుని నామానికి అవమానకరంగా జీవిస్తావు? ఆ పట్టణం గురించి దేవుడు ఆ పట్టణాన్ని చూసినప్పుడు ఆ పట్టణంలో పాపం విస్తరించింది. ఆ పాపం ఆ పట్టణంలో చూసినప్పుడు దేవుణ్ణి మరచి దేవునికి దూరంగా వ్యతిరేకంగా జీవిస్తా ఉన్నారు. ఇష్టానుసారంగా బ్రతుకుతా ఉన్నారు. పెళ్లిళ్ళకి ఇచ్చుకుంటున్నారు, త్రాగుతున్నారు, విందులలో ఇష్టానుసారంగా బ్రతుకుతా ఉన్నారు. హల్లెలూయా. ఆ పట్టణం గురించి దేవుడు జ్ఞాపకం చేసుకొని ఇదిగో యోనాను ఆ పట్టణంకి పంపినప్పుడు ఆ పట్టణంలో ఉన్న వారందరికీ ఒక ప్రకటన చేయబడి చేసినప్పుడు దేవుడట కరుణ కటాక్షించేవాడు. హల్లెలూయా. శిక్షకు పాత్రులుగా ఉండాల్సిన మనల్ని ఆ శిక్షనంతటిని తొలగించి ఇదిగో తనకు పాత్రులుగా చేసే దేవుడు. హల్లెలూయా. ఆయన కనికరం గల దేవుడై ఉండి వారిని శిక్షింపక వారందరూ చిన్నలేమి పెద్దలేమి అందరూ కలిసి దేవుని సన్నిధిలో ప్రార్థించి ఉపవాసం ఉన్నప్పుడు ఆ పట్టణంలో దేవుడు కరుణా వర్షాన్ని కుమ్మరించిండు. హల్లెలూయా.
ఆయన కనికరం గలవాడై ఉన్నాడు. అందుకే ఈరోజు నిన్ను ఆయన యొద్దకు రండి అని పిలుస్తా ఉన్నాడు. ఎప్పుడైనాను మనపూర్వకంగా దుఃఖించుచు ఏడుస్తూ రండి అన్నాడు. అనవసరమైన దుఃఖం అవసరం లేదు, అనవసరంగా ఏడవడం అవసరం లేదు. నేను ఇంతే, నా పరిస్థితి ఇంతే అని బాధపడాల్సిన అవసరం లేదు. హల్లెలూయా. నువ్వు హద్దులు వేసుకుంటున్నావు నేను ఇంతే అని. నువ్వు దేవుని మహిమ శక్తిని కనుక నువ్వు గ్రహించినట్లయితే నువ్వు దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండగలుగుతావు, దేవుని సన్నిధిలో ప్రార్థించగలుగుతావు. హల్లెలూయా. ఎప్పుడైనా నువ్వు రండి అని ఆయన పిలుస్తా ఉన్నాడు. రేపు 13వ వచనం చూడండి. మీ దేవుడైన యెహోవా కరుణా వాత్సల్యము గలవాడు, శాంతిమూర్తియు అత్యంత కృపగలవాడయుండి తాను చెయ్యనుద్దేశించిన కీడు చేయక పశ్చాత్తాపడును గనక మీ వస్త్రములు గాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. హల్లెలూయా. మీ వస్త్రములను కాదు, వస్త్రం చింపుకుంటే ఏం రాదు. హల్లెలూయా. మీ హృదయాన్ని అంటే విరిగి నలిగిన హృదయం దేవునికి అర్పణంగా అర్పించు. హల్లెలూయా. ఆయన సన్నిధిలో నువ్వు ప్రార్థించినట్లయితే, ఆయన సన్నిధిలో నువ్వు పశ్చాత్తాపడ్డట్లయితే, ఆయన కనికరాన్ని నువ్వు కోరుకున్నట్లయితే నిశ్చయంగా దేవుడు నిన్ను నీ ప్రార్థన విని నీకు విడుదల ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా.
ఆమేన్.
నినివే పట్టణాన్ని కనికరించిన దేవుడు నిన్ను కనికరించబోతున్నాడు, నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. హల్లెలూయా. చెప్పుదామా స్తోత్రం. దావీదు అంటాడు, స్థిరమైన మనసు అది నూతనముగా పుట్టించుమంటాడు.
హల్లెలూయా.
నాలో నూతన హృదయం కలగజేయని అడిగాడు దేవుని. చూడండి, రాతి మనస్సు కాకుండా మాంసపు గుండెని దేవుడు ఇచ్చేవాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి తిరిగి ఆయన యొద్దకు వస్తే నిశ్చయముగా దేవుడు నీ జీవితంలో కార్యం చేయబోతున్నాడు. ఆయనకు నీకున్న బంధాన్ని పెరగబోతుంది. నువ్వు ఆత్మీయంగా దేవుడు నీతో ముందుకు నిన్ను నడిపించబోతున్నాడు.
ఆమేన్.
దేవుడి వాక్యమును దీవించును గాక.
ఆమేన్.